సంక్రాంతి పర్వదినం వచ్చిందంటే చాలు కొత్తకొండ వీరభద్రస్వామి జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి వస్తారు. దాదాపు పక్షం రోజుల పాటు వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటారు. తాజాగా ఇటు దండకాలు వేస్తూ, కోడలు చెల్లిస్తూ, ప్రభలు చేస్తూ, బండ్లు ఎడ్ల బండ్ల ర్యాలీ చుట్టూ కూడా ప్రదక్షిణలాగా తిరుగుతారు. ఎక్కువ గిరిజనులు కూడా ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. సో సాక్షాత్తు రుద్రుని అంశంగా కొలిచేటువంటి దైవమే వీరభద్రస్వామి. దక్షయజ్ఞంలో అమ్మవారు దానిలో పడి అగ్నికి ఆహుతైంది. దక్షుని యొక్క గర్వాన్ని అంచడానికి కొరకి శంకరుని యొక్క జటాజూటం నుంచి ఆవిర్భవించినటువంటి రుద్రమూర్తే వీరభద్రుడు. ఆ వీరభద్రస్వామి యొక్క ప్రత్యక్ష దైవంగా కొలిచేటువంటి ప్రాంతమే కొత్తకొండ ప్రాంతం. ఈ కొత్తకొండ ప్రాంతం అంతా కూడా గత కొంతకాలం నుంచి ఇటు సామాన్య మధ్యతరగతి భక్తులే కాదు, వీఐపీల తాకిడి సైతం అధికంగా మారింది. చాలా అంగరంగ వైభవంగా సక్సెస్ఫుల్గా జాతరను కొనసాగిస్తున్నాం. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున వస్తున్నారని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నారు. దండకాలు మాత్రం చాలామందిని ఆకట్టుకుంటున్నాయని చెప్పొచ్చు.
గత డెబ్బై సంవత్సరాల నుండి జనగామ గ్రామంలో మా డాడీ అయిన కాసాలరా బుచ్చయ్య, మా డాడీ గత డెబ్బై సంవత్సరాల నుండి ఇదే ఆనవాయితీగా జరుగుతుంది. ఇప్పుడు ఈ భక్తులు ఇచ్చిన కానుకలు తీసుకెళ్లి దేవుని ఉండిలో వేయడం, సమర్పించడం జరుగుతుంది. ధనుర్మాసం ప్రారంభమైన నెల నుండి ఒక్క పొద్దు ఉండడం జరుగుతుంది. కింద పండుకోవడం, ఒక్క పూట ఒక్క పూట తినడం, ఉపవాసం ఉండడం జరుగుతుంది. ఈ రోజుతోని దీక్ష విరమణ అయిపోతుంది.
ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి జాతర, ముఖ్యంగా కొత్తకొండలో జరుగుతున్నటువంటి వీరభద్రస్వామి దేవస్థానంలో అత్యంత బ్రహ్మాండంగా జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మా జనగామ గ్రామం పాత్ర అమోఘంగా మనం చెప్పుకోవచ్చు.
ఐదు ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు.
ఇల్లు శుద్ధి చేసి మరియు అందరు కుటుంబ సమేతంగా ఈ యొక్క సంక్రాంతి పండుగలో ఎడ్లబండి కట్టి ఈ ఎడ్లబండిలో వెళ్ళి ఆ యొక్క దేవునికి మొక్కులు చెల్లించేటువంటి ఒక ఆ సందర్భం జరుగుతుంది. కాబట్టి ఇది ఉత్తర బా ఉత్తర తెలంగాణలోనే అత్యంత గొప్పగా మేము చేసుకునేటువంటి పండుగ. సకుటుంబంగా మరియు పార్టీలకు అతీతంగా సబ్బండ వర్గాలు చేసేటువంటి ఒక పండుగ ఇది అని మేము చెప్పుకోవచ్చు. ఈసారి కూడా చాలామంది వివిధ ప్రాంతాల నుండి వచ్చి ఈ యొక్క జాతర యొక్క ప్రత్యేకతను చూసి ఆహా, ఇంత అద్భుతంగా ఈ యొక్క జాతర జరుగుతుందా, ఇది ఎల్లకాలం ఈ విధంగానే. ఇంకొకటి డెబ్బై సంవత్సరాలు వంశ పారంపర్యంగా వారి యొక్క తండ్రులు మరియు కొడుకులు మరియు భవిష్యత్తు కూడా ఈ విధంగానే ఈ జాతరలో వారి యొక్క భాగస్వామ్యం ఉండి మరియు ఆ వీరభద్రుని యొక్క ఆశీస్సులు ప్రజల మీద ఉంటూ సకాలంలో వర్షాలు పడి పంటలు బాగా పండాలని మరియు రైతులు కానీ ప్రజలు కానీ సుభిక్షంగా ఉండాలని మేము కోరుకుంటూ ఎవరైనా తెచ్చేటువంటి యొక్క కార్యక్రమంలో తప్పనిసరిగా దేవుని యొక్క ఆశీస్సులు మరియు మా గ్రామానికి చెందినటువంటి ఈ కొత్తకొండ ఆశీస్సులు కూడా ఉండాలని మేము కోరుకుంటూ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.